పింఛన్లు తొలగించడానికి వికలాంగులే దొరికారా అంటూ వికలాంగులు ఆవేదన చెందుతూ కలెక్టర్ ఆఫీసుల దగ్గరకు వెళ్ళి ధర్నాలు చేస్తున్నారు. వివిధ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా డజన్ల కొద్దీ వికలాంగులు ధర్నాలు చేస్తున్నారు. వికలాంగుల ధర్నా అంటే వారికి ఎవరో ఒకరు ఆసరా ఉండాలి. వారు ఆసరా లేనిదే బయటకు పోలేనటువంటి పరిస్థితి. టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా వాటి కనుక్కోవడానికి ఆఫీసుల చుట్టూ తిరగాలి. కానీ ఇప్పుడు ప్రభుత్వం క్యాబినెట్లో నిర్ణయించి మంత్రి గారు ప్రకటించడం, వికలాంగులు కోత పడడం, పెన్షన్ల కోత, అట్లాగే మిగతా వాటికి సాధారణంగా ఉన్న వాటికి అంగవైకల్యానికి తేడా ఉంటుంది కదా. వాళ్ళు సర్టిఫికేట్స్ తీసుకుంటారు. సర్టిఫికేట్స్ ఏమైనా డూప్లికేట్ సర్టిఫికేట్స్, దొంగ సర్టిఫికేట్స్ తీసుకుని పెట్టారనుకోండి, అది వెరిఫికేషన్ చేసి ఏ వెయ్యి మందిలో సర్వే చేస్తే వెయ్యి మందిలో ఇరవై మందో ముప్పై మందో తేలుతారు, అవి తీయచ్చు. కానీ మానవతా దృక్పథంతో చూడాలి తప్ప ఇది రాజకీయంగా చూడకూడదు. వికలాంగులు మా పొట్ట కొట్టొద్దు, పింఛన్లు తొలగించొద్దు అన్నటువంటి చేస్తున్నటువంటి ఆందోళనలో వికలాంగులు అన్నదానికి ప్రభుత్వ స్పందన ఇంకా పెరగాలి తప్ప తగ్గకూడదు. దీనిపైన చాలామంది నిన్నటికి నిన్న రామలింగారెడ్డి అనేటటువంటి వికలాంగుడు పింఛన్ రాకపోవడంతో ఆత్మహత్య చేసుకోవటం, ఇట్లాంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వం చూడాలని అందరూ ఆశిస్తున్నారు, కోరుకుంటున్నారు. నమస్తే.